హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. ఈరోజు అయితే గుంట పొంగనాలు ఎలా వేయాలో చూద్దాం. దోశపిండి మిగిలినప్పుడు నేనైతే గుంట పొంగనాలైనా పునుగులైనా వేస్తాను. మీరేం వేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు గుంత పొంగనాలు ఎలా ఎలా వేయాలో చెప్తాను. ముందుగా ఎంత మిగిలిందో అంత తీసేసుకొని అందులో సాల్ట్, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి మిక్స్ చేసేసి గుంత పొంగనాలు ఉంటుంది కదా, అందులో ఆయిల్ వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికిస్తే లోపల కూడా కాలుతాయి, బాగుంటాయి. ఖచ్చితంగా మీరు కూడా చేసుకోండి ఇలా. చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ మటుకి మామూలుగా రాలేదు, చాలా బాగా వచ్చాయి. అలానే ఇందులోకి టమాటా చట్నీ అయితే బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా టమాటా చట్నీ చేసుకొని తినండి.
మీరైతే ఏ చట్నీతో ఇష్టపడతారో నాకు కామెంట్ చేయండి. నేనైతే టమాటా చట్నీతోనే ఎక్కువ ఇష్టపడతాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా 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 thanks అండి. అలానే ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోలో అడుగుతున్నాను కదా, ఓకేనా? Bye friends.